అందరికీ అనుకూలమైన రేట్లలో రిటైల్గా అమ్మబడును.
చూడు, ఇదంతా ఎలాగుంది అడవిలో. దేశాల కొబ్బరి
దేశవాళీ కొబ్బరి ఇది ఎన్ని రోజుల్లో మనకి అనుమానికి వచ్చి ఉంటుంది రైతుకి?
ఆరు సంవత్సరాలు పడుతుంది
ఆరు సంవత్సరాలు గ్యారంటీ.
గ్యారంటీ.
ఈ కొబ్బరి వెరైటీ హైబ్రిడ్ కొబ్బరి
హైబ్రిడ్ కొబ్బరి కిలోనా, హైబ్రిడ్ కొబ్బరి కిలోనా
తిలోనా, నేమ్ కూడా తిలోనా. ఇది ఎన్ని సంవత్సరాలు?
మూడు సంవత్సరాలు,
మూడు సంవత్సరాలకి రైతుకి ప్రతిఫలం ఇస్తుంది అన్నమాట.
రెండు లక్షలు వచ్చేది కాదు
ఓకే, మనకి ఎక్కడి నుంచి వస్తుంది ఇది?
కడియం.
కడియం, కడియం నుంచి పక్కా. ఇది ఇంత పొడవు ఉన్న దగ్గర ఇంచుమించు పది అడుగులు పొడవు ఉంది మొక్క. ఇది దీని ఐటమ్ అదే వెరైటీ నేమ్ ఏంటిది?
ఇది దేశాల కొబ్బరి నాలుగున్నర సంవత్సరాలు కాపు వస్తుంది.
దేశవాళీ కొబ్బరి. ఇది కూడా నాలుగున్నర సంవత్సరాల్లో కాపు వస్తుంది. ఇది రకం కొబ్బరి. ఈ కొబ్బరి హైబ్రిడ్ కొబ్బరి.
ఇది హైబ్రిడ్ కొబ్బరి.
దీని పేరేముంది?
ఇది కిలోనా,
తిలోనా. ఇది
ఇది రెండున్నర సంవత్సరాలు కాపు వస్తుంది.
రెండున్నర సంవత్సరాల్లోనే ఇది ఇంకా ఫాస్ట్గా వస్తుంది అన్నమాట. ఈ కొబ్బరి పేరు రామగంగ.
రామగంగ
ఇది వెరైటీ ఉంది పేరు. ఇది ఎన్ని సంవత్సరాలు కాపు రావచ్చు?
ఇది మూడున్నర సంవత్సరాలు.
మూడున్నర సంవత్సరాలు. చూసారా మామిడి ఎంత పచ్చగా అందంగా ఉందో. ఈ మామిడి ఇదే వెరైటీ బంగినపల్లి మామిడి.
బంగినబిల్లి అండి.
ఇది మనకి రైతుకి ఎన్ని సంవత్సరాలు కాపాడచ్చు?
ఇది వన్ ఇయర్లో కాపు వచ్చేది, కానీ రెండు సంవత్సరాల వరకు పువ్వును కట్ చేయాలి.
పూతని మాత్రం కట్ చేసేయాలి.
పూతను కట్ చేసుకోవాలి.
ఒక ఒకవేళ అలా కట్ చేయకపోతే చెట్టు పెరగదు.
కట్ చేయకపోతే చెట్టు పెరగదు.
పేరేటన్నారండి?
బంగినపల్లి
బంగినపల్లి. ఇదేటండి రకం? ఇదేంటి మామిడి?
సువర్ణ రేఖ అండి.
సువర్ణరేఖ. దీని పేరు వచ్చి సువర్ణరేఖ. ఇది ఎంత టైం పడుతుంది కాపు?
ఇది వన్ ఇయర్ వన్ ఇయర్లో కాపు వచ్చేది. టూ టూ ఇయర్స్ వరకు పువ్వును కట్ చేయాలి.
పూత మాత్రం కట్ చేయాలి టూ ఇయర్స్ వరకు కూడా.
కట్ చేయాలి.
అప్పుడు మనకి బాగా అది ఇది అవుతుంది. ఇప్పుడు బంగినపల్లి సువర్ణరేఖ అయింది. మరి ఇదే రకం తెలుసుకుందాం.
రసాలండి, రసాలు
రసాలు ఇది ఎంత టైం కాపు?
సేమ్ అండి, దానిలాగే.
దాంటే దానిలాగే. ఓకే. ఇది రకం ఏంటండి? ఇది పండూరు మామిడి.
పండూరి మామిడి, వాలపరి అంటారు కూడా దీన్ని, వాలపరి అంటారు కూడా, వాలపరియ.
ఏంటండి? వాలపర్య కూడా అంటారు దీన్ని, బాలపర్య. ఓకే. ఇది కాపు ఎంత?
ఇది సేమ్ వన్ ఇయర్కే, కానీ కట్ చేయాలి.
వన్ ఇయర్కి వస్తుంది, కానీ రెండు సంవత్సరాలు పూత కట్ చేయాలి. ఓకే.
కొత్తపల్లి కొబ్బరి, కొత్తపల్లి కొబ్బరి మామిడి
ఇదేటండి మామిడి పేరు? కొత్తపల్లి కొబ్బరి. ఇది వెరైటీ ఉంది. కొబ్బరికాయ పేరు, కొబ్బరి చెట్టు పేరు. ఓకే. ఇది ఇదే అంత సేమేనా దానిలాగేనా?
సేమ్ సేమ్.
తర్వాత వచ్చేసి ఇది ఒక వెరైటీ అన్నమాట. ఈ మామిడి కలెక్టర్ కలెక్టర్ ఇది
ఇది కలెక్టర్ అండి. సేమ్ వన్ ఇయర్కి కాపు వస్తుంది, రెండు సంవత్సరాలు పువ్వు కట్ చేయాలి.
కట్ చేయాలి. ఓకే, అది అయింది కదా. ఇప్పుడు ఇదే ఇదే రేట్ వెరైటీ ఏమా పసంద్.
ఏమో ఏమో వస్తుందండి,
ఇది ఐటీసీగా దానిలాగా ఉంటుందా?
దానిలాగే ఉంటుంది.
వన్ ఇయర్కి కాపు వస్తుంది, కానీ రెండు సంవత్సరాలు మాత్రం పూత కట్ చేయాలి.
కట్ చేయాలి.
ఓకే.
ఏటీఎం మామిడి కూడా, థాయిలాండ్ మామిడి, ఏటీఎం మామిడి అని కూడా అంటారు.
ఏంటండి ఇది? ఈ వెరైటీ ఏంటండి? థాయిలాండ్ మామిడి. ఇది ఇప్పుడు ఇది పూతనే ఉంది ఆల్రెడీ.
మూడు మూడు అదే సంవత్సరం మొత్తం కాస్తుంది.
సంవత్సరం మొత్తం కాస్తుంది నాన్ స్టాప్గా.
సంవత్సరం మొత్తం కాస్తుంది.
ఇప్పుడు ఆల్రెడీ పూత ఉంది. ఈ పూత కట్ చేయాలంటారా? తర్వాత
పూత కట్, చెట్టు పెరగాలంటే పూత కట్ చేయాలి.
కట్ చేయాలి. ఇప్పుడు నాటుతారు కదా వాళ్ళు, నాటాక అది పూత కట్ చేసేయాలి వాళ్ళు.
కట్ చేయాలి.
ఓకే సరే. ఇదే ఇదేంటంటే వెరైటీ ఇది పునాస మామిడి.
పునాస మామిడండి. ఈ సంవత్సరానికి రెండు కాపులు కాస్తుంది.
సంవత్సరం రెండు కాపులు కాస్తుంది. ఓకే. ఇప్పుడు మనకు రావడం వన్ ఇయర్లో అందిస్తుందా?
వన్ ఇయర్లో వచ్చేది.
ఓకే సరే. ఏంటండి ఇవేంటంటే సంపంగి పూల మొక్కల్లో ఉన్న యాజిటీజ్గా ఈ రకం ఏంటండి ఇది?
ఇది సిమ్లా యాపిల్ అండి.
సిమ్లా యాపిల్. అంటే ఇప్పుడు మన యాపిల్ ఇది ఎన్ని రోజులకి మనకి?
యాపిల్ ఇది త్రీ ఇయర్స్కి వస్తుందండి కాపు.
మూడు సంవత్సరాలకి మనకి ఇది కాపు పడుతుంది అన్నమాట.
అవును.
ఓకే. ఇది అరటి,
అరటి ఇది పసుపు ముక్కరే అండి.
పసుపు ముగ్గిరి. ఇది ఎంత టైంలో మనకు కాపు?
సిక్స్ మంత్స్లో వచ్చేద్దండి.
సిక్స్ మంత్లో మనకి పంట ఇస్తుంది. ఓకే. ఏంటి సార్ టేకు మొక్కల్లో ఉన్నాయి ఏంటి?
ఇది అంజీరా సార్, డ్రై ఫ్రూట్ ఇది.
Dry fruit. Okay. ఇది ఎన్ని రోజులకి మనకి కాపుతూ ఉంది?
ఇది ఆల్రెడీ కాపుతూ ఉందండి ఇది.
అంటే ఈ కాయలు ఆల్రెడీ వచ్చేసినట్టే. మనం వేసుకున్న తర్వాత అవి ఉంటాయా మరి?
ఉంటాయి ఉంటాయి, ఏం ఇబ్బంది పడవలసిన పని లేదు.
ఉంటాయా లేదా రా? ఓకే ఓకే సరే. ఇదే ఇదేంటండి వెరైటీ ఇప్పుడు మా
లిచ్చి లిచ్చి అండి, లిచ్చి.
లిచ్చి. అది ఎలా ఉంటుంది? అది ఏంటి?
ఇది గుత్తు గుత్తులు వస్తాయండి. పైన పింక్ కలర్ ఉండి ఎల్లో పింక్ కలర్ ఉంటుంది. తొక్క తీస్తే లోపల మన తాటి ముంజలాగా వైట్గా ఉంటుంది అనమాట.
సేమ్ తాటి మీద వైట్ ఉంటుంది. ఓకే. మనం ఎప్పుడు చూడలేదు మన, ఎందుకంటే మన ఏరియాలో ఈ చోడవరం మండలంలో ఈ నర్సరీలో ఎప్పుడు మనం చూడలేదు కాబట్టి ఈ ఐటమ్స్ కూడా మంచి డిఫరెంట్గా ఉన్నాయి. లేని మంచి వెరైటీస్ రకాలు కూడా తెస్తున్నారు కాబట్టి.
తీసుకోండి, వేసుకోండి, ఇలా వేసుకోండి.
ఓకే సార్ బిజీగా ఉన్నారు, ఏ మొక్కలు కూడా అడుగుతున్నారు, కస్టమర్ వచ్చారు. అయినా సరే మనకు కొంచెం టైం కేటాయించారు. ఓకే. ఇది మనకి ఎన్ని రోజుల్లో రావచ్చండి ఇది పంట?
ఇది వన్ ఇయర్ పడుతుందండి.
వన్ ఇయర్ పడుతుంది. ఓకే. ఇది మనకు తెలిసిందే ద్రాక్ష. దీనికి నేమే ఉంటుందా వెరైటీ?
అండి ద్రాక్ష వైట్ అండి ఇది.
ద్రాక్షకి వేరే నేమ్ ద్రాక్ష వైట్. ఓకే. ఎందుకంటే మనం ఇళ్ళ దగ్గర వేసుకునేటప్పుడు పందిరి మీద బ్లాకే వేస్తారు మ్యాక్సిమం, ఇది వైట్ అనమాట. ఓకే. ఇది వాటర్ యాపిల్ అనమా. ఓకే. చూస్తున్నాం కదా, ఇది మునగ. ఈ మునగ ఈ మునగ ఎంత పొడి కాళ్ళు వస్తాయండి?
మునగండి ఇది. పొడకాయలు వస్తాయండి.
పొడవు వస్తాయి. ఎంత మూడు అడుగులు నాలుగు వస్తాయా?
వస్తాయి వస్తాయి.
రెండున్నర మూడు అడుగులు వస్తాయా? ఓకే.
టేకండి,
ఇది అందరికీ మనకు తెలిసిందే. ఇది టేకు. కాకపోతే ఈ టేకు ఉన్నాయి కదా, ఈ టేకు మొక్కలు బర్మా టేకు వేర్లతో నాటిస్తారా?
బర్మా టేక్ అండి ఇది. బర్మా టేక్ విత్తనాలు
విత్తనాలే. ఓకే. ఇదేంటంటే కొండుసిరి.
కొండశ్రీ
ఓకే. చూస్తున్నాం కదా, ఇప్పుడు ఇది దానిమ్మ, అలాగే జామ కూడా ఉంది ఇక్కడ. జామ కూడా చాలా ఎక్కువగా తెచ్చారు. మంచి కలకలలాడుతుంది నర్సరీ, శ్రీ గణేష్ నర్సరీ. ఇది సీతాఫలం,
వెనకాల నుంచి జమ్మనాడు కాయలు తోడుతుంది.
ఇది నిమ్మ. నిమ్మ ఒకటే కదండి ఇది నిమ్మ.
నానమ్మ
ఇది జంబో నేరేడు అండి, ఆల్రెడీ కాయలతో కూడా ఉంది జంబో నేరేడు పళ్ళు. చూడండి, ఇది పనస. చూడండి, సపోటా కూడా ఉంది.
గురుగారు ఒక నిమిషం గురుగారు, ఈ జీడి ఉంది కదా, జీడి ఏంటి వెరైటీస్ నేమ్స్ ఏమున్నాయా?
విఆర్ఐ త్రీ విఆర్ఐ ఫోర్ అండి. నెక్స్ట్ ఇయర్ కాపు వచ్చేది. గుత్తు పెక్క వచ్చి గుత్తు పండు వచ్చి గుత్తు పెక్క వస్తుంది.
ఓకే చూడండి, ఇది గ్రీన్ యాపిల్ అంట. ఇది కాపు ఎప్పుడు వన్ ఇయర్లో వస్తుంది ఇది కూడా కాపు. ఓకే, ఇవి మలబార్ అట్ట, మలబార్ పళ్ళు. బొప్పాయి చూసాం కదండి, కేట్లో బొప్పాయి ఉంది.
అవును,
అవి వెరైటీస్ ఏమున్నాయా? సేమ్ ఒకటేనా?
మూడు రకాలు ఉంటాయి సార్.
మూడు రకాలు. ఏ
Taiwan Taiwan red lady seven eighty six, కో ఫిఫ్టీను, welcome, మూడు ఉంటాయండి.
ఓకే, ఈ మామూలు మీరు విత్తనం మీరే నాటారా లేకపోతే?
మేము నాటి
ఓకే, ఇది ఎన్ని రోజులకు రావచ్చు అంటారు పంట?
త్రీ మంత్స్ అండి.
త్రీ మంత్స్లోకి మనకి కాపాడుతాయి.
త్రీ మంత్స్లో కాపు స్టార్ట్ అవుద్ది.
ఓకే సార్, దీన్ని ఏమేటండి?
స్టార్ ఫ్రూట్ అండి, star fruit,
star fruit. Same కరివేపాకుల్లో, కరివేపాకు ఆకుల్లో ఉన్నాయి ఇదే స్టార్ ఫ్రూట్.
star fruit.
Okay, అది యాపిల్ రేగి.
యాపిల్ రేగి, రేగికాయ యాపిల్కాయ సైజ్ వస్తుంది.
ఓ ఓకే, చూడండి, మీలో ఎవరైనా శివభక్తులు చాలామంది ఉండి ఉంటారు కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడ నర్సాపురం బంకు దగ్గర శ్రీ గణేష్ నర్సరీలో మారేడు చాలా మొక్కలు ఉన్నాయి, పట్టుకెళ్ళి నాటుకోండి. ఇవి అందరికీ మనకి మీకు అందరికీ తెలిసినవే ఎర్రచందనం. చూడండి, కరివేపాకు కూడా చాలా స్వచ్ఛంగా ఎంత అందంగా కనపడుతుంది చూడండి. ఇది కూడా మన అందరికీ తెలిసిందే, చెర్రీ మనకి నీడకి కూడా చాలా ఉపయోగపడుతుంది. అలాగే దాని పళ్ళు కూడా మనం తినొచ్చు. చూడండి నారింజ, ఇందులో స్వీటు స్వీట్ నారింజ అండి ఇది. అమ్మ దాని అమ్మ బత్తాయో. ఓకే చూడండి, ఇది లక్ష్మీఫలం అంట. అంటే మనకి సీతాఫలం రామఫలం తెలుసు, కానీ లక్ష్మీఫలం మనం చూడలేదు ఆ మొక్కలు అనమాట.
దీని దీని ఆకు కూడా క్యాన్సర్ మంచి మెడిసిన్.
చూడండి, ఇంకా క్యాన్సర్ కూడా చాలా మనకి ఉపయోగపడుతుంది అట, క్యాన్సర్ రాకుండా. చూడండి, మన ఇంటి దగ్గర పార్కింగ్లో వేసుకోవడానికి చాలా అందమైన పార్కింగ్ మొక్కలు అన్నమాట ఇవి. ఇది ఒక రకం చూడండి, ఇదొకటి చాలా అందంగా ఉన్నాయి కదా. ఇది చూడండి, మనం గులువాకులు అంటాం కదా, మనకు తెలుసు. ఆ గులువాకులకి ఏదైనా వైరస్ వస్తే ఎలా ఉందో అలా ఉందన్నమాట ఈ రకం. కానీ ఇంటి దగ్గర చాలా అందంగా ఉంటాయి ఇవి. ఇది చూడండి, చూడడానికి అయితే మెర్రాకులు ఉంటాయి, కానీ మెర్రాకులు కావు, మెర్ర మొక్కలు కావు. ఇవి చాలా నీడని కూడా ఇస్తాయి ఇంటి దగ్గర, చాలా అందంగా ఉంటాయి. మన భాషలో చెప్పాలంటే ఇదేంటి, మనం పసుపు కొమ్మల మొక్క ఉంటుంది కదా, సేమ్ అయితే అలాగే ఉంటాయి, కానీ అవి కావు. ఇవి మన ఇంటి దగ్గర వేసుకోవడానికి మాత్రమే. చూడండి, ఇవి కూడా మనకి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ముఖద్వారం దగ్గర అటు ఇటు ఇటు పెట్టుకుని చాలా అందంగా ఉంటుంది కదండి.
ఇకపోతే ఇది గ్రీన్ అండి. చూడండి చాలా ఎంత అందంగా ఉన్నాయి ఇవి. ప్రతి దగ్గర ఫంక్షన్ దగ్గరికి, వివాహాల దగ్గరికి కూడా మన లైటింగ్ వాళ్ళు పట్టుకెళ్తారండి. ఇవి చాలా అందంగా ఉంటాయి. చ- చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. ఓకే, చూశారు కదా ఇక్కడ ఉన్న ఐటమ్స్ మొత్తం మన ఎన్ని రకాలైతే ఉన్నాయో, పళ్ళు కానివ్వండి, లేకపోతే చెట్లు కానివ్వండి, మొక్కలు కానివ్వండి, ఫ్రూట్స్ కానివ్వండి, రకరకాలైన మొక్కలన్నీ కూడా మనకు అందుబాటులో. ఇక్కడ సబ్బవరం నుండి అయితే పదిహేడు కిలోమీటర్లు, అదే మన వెంకన్నపాలెం నుండి అయితే వన్ కిలోమీటరు. ఇక్కడ బంక్ ఉంటుందండి. ఇక్కడ ఆనందపురం జంక్షన్ అని కూడా అంటారు, అది జంక్షన్ అదన్నమాట. చూడండి అటు సైడ్ వెహికల్స్ వెళ్తున్నాయి, అది ఆనందపురం రూట్ అనమాట. ఇక్కడ బస్సు వస్తుంది కదా, అది ఆనందపురం రూట్ అనమాట. ఓకే, మరి మీలో ఎవరికైనా ఈ మొక్కలు కావలసిన.